bc declaration తోటి నిజంగా janasena తెలుగుదేశం కూటమికి ప్రయోజనాలు చేకూరుతాయా లేదా అనే అంశం మీద డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు డాక్టర్ ఏఎస్ రావు గారు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, అలాగే చందు జనార్దన్ గారు, సీనియర్ జర్నలిస్ట్, జర్నలిస్ట్ ఉద్యమ నాయకులు కూడా. నమస్తే చందు గారు, చందు జనార్దన్ గారు. సో జనార్దన్ గారు, నిన్న చూశారు బహిరంగ సభ చాలా అద్భుతంగా జరిగింది, జయహో బీసీ పేరుతోటి. మొత్తం తెలుగుదేశం ఓఎల్ఎక్స్ అంతా కూడా అదే స్టేజ్ మీద ఉన్నారు. వాళ్ళు యథాశక్తి మేమందరం బీసీలమే, మాకు తెలుగుదేశమే జన్మ ఇచ్చిందని. కానీ మిగిలిన బీసీ సమాజానికి పునర్జన్మ ఇచ్చే విధంగా వాళ్ళు ఏం చేశారో చెప్పుకోలేకపోయారు. మీకేమనిపించింది ఆ సభ చూసిన తర్వాత చందు జనార్దన్ గారు?
నమస్తే వాసుదేవ్ గారు, ఏఎస్ రావు గారికి నమస్కారాలు. అదేవిధంగా వీక్షకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వాసుదేవ్ గారు, బీసీ జయహో బీసీ అనే కార్యక్రమం స్లోగన్ కానీ, బీసీలని గౌరవించుకునే కార్యక్రమం కానీ స్వాగతించాల్సిన అంశం, స్వాగతిస్తాం కూడా. ఏదైతే janasena తెలుగుదేశం పార్టీ బీసీల కోసం సమావేశం ఏర్పాటు చేయటం, వాళ్ళని బీసీలకి యొక్క వాళ్ళకి రాబోయే ఎన్నికల అనంతరం ప్రభుత్వంలోకి వస్తే తాము ఏమి చేయాలనుకుంటున్నాం, బీసీల పక్షాన నందమూరి ఎన్టీ రామారావు గారు, తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత బీసీల కోసం తాము ఏ విధంగా ముందుకు పోయింది అనేది స్పష్టత ఇస్తూ, మీరు అన్నట్టుగా డిఎన్ఏనే బీసీ డిఎన్ఏ తెలుగుదేశం పార్టీ అనేది చాలా స్పష్టత ఇచ్చారు. మనం మొదటిగా తెలుగుదేశం పార్టీ ఎనభై మూడు నుంచి ఆవిర్భావం నుంచి తీసుకున్నట్టయితే గతంలో తెలుగుదేశం పార్టీలో బీసీలకి ఆ ప్రాధాన్యత కల్పించిన అంశం గతంలో ఉన్నది. వారు ఏదైతే చెప్పారో ఎర్రంనాయుడు గారు కానీ, అదేవిధంగా రకరకాల వ్యక్తుల యొక్క ప్రస్థానం తెలుగుదేశంలో ఏ విధంగా కొనసాగింది, కేంద్ర మంత్రులుగా, రాష్ట్ర మంత్రులుగా, ఈ విధంగా తెలుగుదేశం పార్టీ బీసీలకి ఏ విధంగా సముచిత స్థానం ఇచ్చింది, అదేవిధంగా ఆదరణ అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి బీసీలకి వాళ్ళ వృత్తుల్ని బట్టి పనిముట్లు ఇచ్చే కార్యక్రమం గతంలో తాము ఏ విధంగా చేసింది, వాటిని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఏ విధంగా పేర్లు మార్చి ఆ పథకాలన్నీ నిలుపుదల చేసింది అనే దాంతో పాటుగా ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ని తగ్గించి దాదాపు పదహారు వేల మంది పైచిలుకు స్థానిక సంస్థల్లో బీసీ నాయకత్వాన్ని వైసీపీ పార్టీ నిర్వీర్యం చేసింది అనే అంశం ప్రధాన అంశం. ఇది కాకుండా బి తాము అధికారంలోకి వస్తే పెన్షన్లకు సంబంధించిన అంశంలో యాభై సంవత్సరాలు దాటితే పెన్షన్ ఇస్తామని, పెన్షన్ పెంచుతామని, బీసీల యొక్క ప్రాధాన్యతని గుర్తించడమే కాకుండా వేదికను పంచుకున్న విధానం, అదేవిధంగా ఆ నాయకులు యొక్క ప్రసంగాలు వీటన్నిటితో పోల్చుకుంటే తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu గారు బీసీలకు తాను ఏ విధంగా మద్దతు తెలుపుతూ ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి, గత నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో కానీ ప్రభుత్వంలో కానీ బీసీల యొక్క ప్రాధాన్యతని ఏ విధంగా పెంచాము అనే దాంట్లో కూడా స్పష్టత ఇస్తూ, ఏదైతే అధికారానికి దూరంగా ఉన్న బీసీ వర్గాలు ఉన్నాయో నూట యాభై మూడు వర్గాలుగా ఉన్న బీసీల్లో ప్రజాప్రతినిధులుగా, అదేవిధంగా క్రియాశీల రాజకీయాల్లో వాళ్ళ ప్రాధాన్యత లేని సంఘం యొక్క లేని వర్గం యొక్క ప్రాధాన్యతను సంతరించుకుని వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు కానీ వివిధ అంశాల్లో కార్పొరేషన్లో కానీ వీటిల్లో కానీ అందరినీ ఆ వర్గంలో ఉన్న యొక్క వర్గాలు బీసీ వర్గాలన్నింటినీ కలుపుకుంటూ.
చందు జనార్దన్ గారు.